గుంట పొంగడాలు ఎంతమందికి ఇష్టం? అందుట్లో క్రిస్పీగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. క్రిస్పీగా ఉన్న ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి గుంట పొంగనాలు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా మనము దోశ పిండికి మనం దోశ బ్యాటర్ ఎలా రెడీ చేసుకుంటామో సేమ్ అలానే రెడీ చేసుకోవాలి. కాకపోతే దోశల్లాగా మరీ లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా ఉండేలాగా ఉంచుకోవాలి. ఇప్పుడు సపరేట్గా ఒక గిన్నెలోకి పిండిని తీసేసుకొని కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ కూడా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యే వరకు గంటెతోనైనా కలుపుకోవచ్చు, చేతితోనైనా కలుపుకోవచ్చు. చేతితో కలుపుకుంటే ఇంకా బాగా ఉంటుంది, ఎందుకంటే ఈ ఆనియన్స్ అదంతా బాగా మిక్స్ అయిపోయి పిండి చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట గుంట పొంగనాలు. ఇప్పుడు గుంట పొంగనాలు ప్యాను స్టవ్ పైన పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ టైం వేసే వాళ్ళైతే, ఫస్ట్ టైం అంటే ఇప్పుడు మనం గుంట పొంగనాలు ప్యాన్ పెట్టిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ వేసేటప్పుడు ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. లేకపోతే గుంట పొంగనాలు ఆ గిన్నెకి అతుక్కుపోయి పర్ఫెక్ట్ షేప్లో రావన్నమాట. అలాగా ఆయిల్ వేసిన తర్వాత ఈ పిండిని కొద్ది కొద్దిగా గుంటల నిండుగా వేసుకోవాలి. ఇలాగ వేసేసుకొని పైన ఆయిల్ చల్లితే చల్లుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు అలాగే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత చూస్తే చూసారు కదా, పైన పిండి కూడా కుక్ అయ్యేలాగా ఉంది. ఇప్పుడు మనం ఒక ఫోర్క్ తీసుకోవాలి. ఫోర్క్ తోటి తీసుకుంటేనే గుంట పొంగనాలు బాగా వస్తాయి. ఫోర్కు లేకపోతే ఏదైనా స్టిక్ ఉంటుంది కదా చిన్నది, టూత్ పిక్తోనైనా తిప్పేసుకోవచ్చు. ఇలా మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకున్నాం కదా, పైన పిండి కూడా లైట్గా కుక్ అయిపోయిందనమాట. అంటే ఇవి క్రిస్పీగా రావాలి అంటే ఇలాగ పైన పిండి కూడా కుక్ అయ్యే వరకు మూత పెట్టేసి అలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు టూత్ పిక్ పెట్టి చిన్నగా ఇలాగా ప్రెస్ చేస్తే వాటికి అవే ఊడి వస్తాయన్నమాట. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని తిప్పేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి ఇప్పుడు కూడా ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటేనే పొంగనాలు క్రిస్పీగా వస్తాయి. ఇంతకంటే తక్కువ హీట్లో కుక్ చేసుకుంటే సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే ఇవి క్రిస్పీగా ఉండే పొంగడాలు చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి పొంగడాలు. నాకైతే ఈ క్రిస్పీగా ఉండే ఇష్టం. ఒకవేళ చిన్నపిల్లలకి కానీ లేదా ముసలి వాళ్ళు ఉంటారు కదా, ఏజ్ అయిపోయిన వాళ్ళు, వాళ్ళకి అంతగా పళ్ళు ఉండవు, అలాంటి వాళ్ళు అయితే సాఫ్ట్గా ఉండేవి చేసిస్తే వాళ్ళకి బాగా తింటారనమాట. సెకండ్ టైం వేసేటప్పుడు లైట్గా ఆయిల్ చల్లేసుకొని ఇప్పుడు డైరెక్ట్గా పిండిని వేసేసుకోవచ్చు. వేసేసుకున్న తర్వాత లైట్గా పైన ఆయిల్ చల్లితే చల్లుకోవచ్చు, చల్లాలి ఎందుకంటే ఇవి సాఫ్ట్గా రావాలి కాబట్టి పైన లైట్గా ఆయిల్ చల్లుకొని మూత పెట్టేసి ఇప్పుడు 2 మినిట్స్ వరకే కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇప్పుడు సాఫ్ట్ పొంగడాలు కావాలి కాబట్టి 2 మినిట్స్ వరకు కుక్ చేసుకొని ఇప్పుడు తిప్పేసుకోవడమే. పైన పిండి ఉడకదు, ఉడకకుండానే ఉండాలి. ఇప్పుడు ఫోర్క్ పెట్టి రివర్స్ చేస్తున్నాను. చూసారు కదా లైట్గా క్రిస్పీగా అయ్యాయి. అవి సాఫ్ట్గానే అయిపోతాయి తర్వాత. ఇంక ఇప్పుడు రివర్స్లో వేసేసుకోవాలి మొత్తాన్ని.
ఇలా అన్నీ రివర్స్లో వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి 2 to 3 minutes వరకు కుక్ చేసుకోవాలి. అది కూడా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి పొంగడాలు, లోన కాలవ కూడా. ఇప్పుడు 2 to 3 minutes తర్వాత తీసి చూస్తే చూసారు కదా ఎలా వచ్చాయో, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఫోర్క్ పెట్టి పొడిచినా కూడా లోనికి వెళ్ళిపోతుంది అనమాట, అంత సాఫ్ట్గా ఉన్నాయి. ఇందాకటివి క్రిస్పీగా ఉన్నాయి. ఇప్పుడు క్రిస్పీ సాఫ్ట్ ఈ రెండు ఒకే వీడియోలో చూసేశారు కదా, ఎలా చేసుకోవాలో మొత్తం వీడియోని కూడా చూసే ఉంటారు. ఇప్పటి వరకు వచ్చారంటే ఈ వీడియో మొత్తం చూసే ఉంటారు. ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా వచ్చాయి పొంగడాలు. ఈ పొంగడాలకి కాంబినేషన్గా ఇంట్లోనే శనగ్గింజల చట్నీ ఉంటుంది కదా, పల్లి చట్నీ, దాంతో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ చట్నీ కూడా పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టిన చట్నీ ఉంటుంది కదా, దాంతో ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. క్రిస్పీది సాఫ్ట్కి చాలా చాలా తేడా ఉంది, చూడండి ఎట్లా ఉందో డిఫరెన్స్. క్రిస్పీ అయితే కరకరలాడుతూ లోన సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. అవి సాఫ్ట్గా ఉండే అయితే అవి ఒక టేస్ట్ ఉంటాయి. అవి తినేవాళ్ళు అవి తింటారు, ఇవి తినేవాళ్ళు ఇవి తింటారు. మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి ఒకవేళ టిఫిన్ బాక్స్ పెట్టాలన్నా ఇవైతే పర్ఫెక్ట్గా ఉంటాయి. ఆఫీస్కి తీసుకెళ్ళినా కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఆఫీస్లో ఎవరికైనా ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవాలన్నా ఈ పొంగడాలు పర్ఫెక్ట్గా ఉంటాయి. ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.